హలో మామ, నమస్తే, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? సో ఈ రోజు అయితే మీకు ఈ వీడియోలో rajasaab movie shooting ఎక్కడ జరిగింది అనేది మీకు అయితే చూపిస్తాను. అండ్ అలాగే ప్రెసెంట్ ఇప్పుడైతే పవన్ కళ్యాణ్ గారిది ఒక కొత్త మూవీ షూటింగ్ కూడా అయితే జరుగుతుంది. వీలైతే అది కూడా చూద్దాం. సో మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలానే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే ఛానల్ అయితే subscribe అయితే చేసుకోండి మామ. సో మనమైతే లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసాం. సో పవన్ కళ్యాణ్ గారి షూటింగ్ జరిగేది అయితే ఎక్కడ అనమాట. ఈ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ గచ్చిబౌలిలో మామ, ఆల్ ఇండియా ఉంటది. దాంట్లో అయితే జరుగుతుంది షూటింగ్ అయితే. సో నేను వీడియో రికార్డ్ చేసేది వచ్చేసి ఫ్రైడే అనమాట. పవన్ కళ్యాణ్ గారు అయితే సాటర్డే వస్తారంట. వీలైతే రేపు కూడా వచ్చి వీడియో తీయడానికి అయితే ట్రై చేద్దాం. సో ఇప్పుడైతే మనం rajasaab movie shooting అయితే జరిగింది కదా, ఆ లొకేషన్స్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తాను రండి. సో మామ మనం అయితే లొకేషన్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడ లోపలే అనమాట rajasaab movie shooting అయితే జరిగింది. ఇప్పుడైతే లోపలికి అయితే వెళ్దాం. ఈలోపు మీరైతే వీడియోకి ఒక లైక్ అయితే వేసుకోండి మామ. సో ఫైనల్లీ మనం అయితే లోపలికి అయితే వచ్చేసాం. సో ఇప్పుడు మీకు చూపిస్తాం చూడండి. సో ఇదే గైస్ rajasaab movie shooting జరిగిన లొకేషన్ అయితే. ఇది గ్లింప్స్ లో అయితే కనిపిస్తుంది. ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే క్లిప్ కూడా పెడతాను చూడండి. సో మామ చూసారు కదా, ఆ గ్లింప్స్ లో కనిపించిన లొకేషన్ అయితే ఇదే అనమాట. ఇంకా చాలా లొకేషన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా మీకు అయితే ఇప్పుడు చూపిస్తాను. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి మామ. సో ఈ ఏరియా మొత్తం షూటింగ్స్ కోసమే యూజ్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ కనిపించేవన్నీ ఒరిజినల్ హౌసెస్ అయితే కాదు మామ, మూవీ షూటింగ్స్ కోసం ఇలా అయితే క్రియేట్ చేశారు ఇవన్నీ. ఈ లొకేషన్స్ అన్ని మూవీస్ లో చూడడానికి బయట చూడడానికి చాలా తేడా అయితే ఉంటుంది. సో ఎంతమంది rajasaab movie కోసం వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ అయితే చేయండి మామ. సో గైస్ ఇక్కడ కింద అయితే చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి ఇటుకలతో అయితే చేశారనమాట. లుక్ వైజ్ అయితే చూడడానికి చాలా బాగుంది. సో మామ చూస్తున్నారు కదా, లొకేషన్స్ అయితే నిజంగా అదిరిపోయినాయి అనమాట. సో నేను కూడా ఇక్కడికి రావడం అయితే ఇదే ఫస్ట్ టైం మామ. సో నాకైతే ఈ లొకేషన్స్ అయితే చాలా బాగా నచ్చాయి. ఇక్కడ rajasaab movie ఒకటే కాదు, ఇంకా చాలా మూవీస్ అయితే తీశారు. అది మీలో ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్స్ అయితే చెప్పండి మామ. సో ఇది గైస్ ఈ రోజు వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి. అలానే వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి మామ. అండ్ ఇంకా మన ఛానల్ ఎవరైనా subscribe చేసుకోకపోతే ఛానల్ అయితే subscribe అయితే చేసుకోండి మామ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.